Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కొమ్మినేని కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చంద్రబాబు సర్కార్కు షాకేనా? cm chandrababu naidu తనపై కక్ష కట్టి అరెస్టు చేయించారని, ఇలా చేస్తారని తాను ఊహించలేదని ప్రముఖ జర్నలిస్ట్ kommineni srinivasa rao అన్న మాటలే నిజమని నమ్మే పరిస్థితి. తాజాగా కొమ్మినేని బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు కీలక కామెంట్స్ చేసింది. సామాన్య ప్రజానీకం ఏ అభిప్రాయాలైతే వ్యక్తం చేస్తూ వచ్చిందో అవే మాటల్ని సర్వోన్నత న్యాయస్థానం కూడా వెల్లడించడం చర్చనీయాంశమైంది. సాక్షి ఛానల్లో కొమ్మినేని నిర్వహించిన డిబేట్లో రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు అమరావతి మహిళలపై అభ్యంతర కామెంట్స్ చేశారు. కృష్ణంరాజు కామెంట్స్ను కొమ్మినేనితో పాటు సాక్షి యాజమాన్యం అలాగే వైసీపీ నేతలు కూడా తప్పుపట్టారు. అలా మాట్లాడకుండా ఉండాల్సిందని కృష్ణంరాజు అభిప్రాయాలతో తమకు సంబంధం లేదని సాక్షి మీడియా ప్రకటించింది. అలాగే తన డిబేట్లో తప్పు దొర్లినందుకు కొమ్మినేని క్షమాపణ కూడా చెప్పారు. అయితే ఇవేవి పరిగణలోనికి తీసుకోకుండా హైదరాబాద్లో ఉంటున్న కొమ్మినేని శ్రీనివాసరావును తుళ్లూరు పోలీసులు అరెస్టు చేశారు. డిబేట్ నిర్వహించిన కొమ్మినేనిని అరెస్టు చేయడం ముమ్మాటికి రెడ్ బుక్ రాజ్యాంగ ఫలితమే అనే విమర్శలు వెల్లువెత్తాయి. ఇలాగైతే ఫలానా ఛానల్ జర్నలిస్టును ఎందుకు అరెస్టు చేయలేదంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు వెల్లువెత్తాయి. అరెస్టు సందర్భంగా కొమ్మినేని మీడియాతో మాట్లాడుతూ తనను అరెస్టు చేస్తారని ఊహించలేదని కొమ్మినేని అన్నారు. చంద్రబాబు తనపై కక్ష కట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు డిబేట్ నిర్వహించే జర్నలిస్టుకు విశ్లేషకుడి అభిప్రాయాలతో ఏం సంబంధమని నిలదీయడం ప్రభుత్వానికి చెంపపెట్టని జర్నలిస్టులు అంటున్నారు. అలాగే వాక్ స్వాతంత్ర్యాన్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని సుప్రీంకోర్టు కామెంట్స్ కొమ్మినేని విషయంలో ఆ రెండు లోపించాయని పరోక్షంగా చురకలంటించినట్లుగా ఉందని అంటున్నారు. వైఎస్ జగన్కు సంబంధించిన ఛానల్లో కొమ్మినేని పనిచేయడాన్ని టీడీపీ జీర్ణించుకోలేకపోతోంది. అందుకే ఆయనను అరెస్టుతో నోరు మూయించాలనే కుట్రకు తెరలేపిందనే చర్చ పౌర సమాజంలో విస్తృతంగా సాగుతోంది. కొమ్మినేనికి సుప్రీంకోర్టు బెయిల్ దక్కడం చంద్రబాబు సర్కార్ కక్షపూరిత వైఖరికి పెద్ద దెబ్బని పలువురు కామెంట్స్ చేస్తున్నారు.